శ్రావణ మాసంలో వచ్చే పూర్ణిమని Shraavana Pornima అంటారు. ఏ రోజున rakhi pournami, అప్రాచ్యుడు ఏ దురదృష్టకాలంలో మన దేశానికి వచ్చాడో రక్షికా పూర్ణిమ అనే పేరుని కాస్త రాఖీ పూర్ణిమగా మార్చేశారు. గంజాయి తీసుకున్నటువంటి మేధావితనం లేనటువంటి వాళ్ళకి అదే ఆలోచన ఎలా కలుగుతుందో అలా చక్కనైనటువంటి అర్థవంతమైన పేరు కలిగిన రక్షికా పూర్ణిమని కాస్త రాఖీ పూర్ణిమగా మార్చేసుకుని చాలా అసహ్యకరంగా పేరుని మార్చేసుకున్నాం దురదృష్టవశాత్తు. ఈ రోజున జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు. జంధ్యాన్ని మార్చుకునేటటువంటి పూర్ణిమ. యాభై అక్షరాలు అన్ని భాషల కంటే ఎక్కువ స్థాయిలో సంఖ్యలో ఉన్నటువంటి సంస్కృత భాష దినోత్సవం కూడా ఈ రోజునే జరుగుతుంది. ఈ రోజునే షిరిడీలో సాయి పాదుకల్ని వేప చెట్టు మొదట్లో ప్రతిష్ఠ కూడా చేసినటువంటి రోజు. ఇన్ని ఉత్తమ విశేషాలు కలిగినటువంటి అమోఘమైన పూర్ణిమ Shraavana Pornima. వరుసగా విశేషాల్ని పరిశీలించుకుంటూ వెడదాం. ఆంగ్ల భాషకి అక్షరాలు ఇరవై ఆరు మాత్రమే. అంచేతనే ఆర్ఏఎంఏ అని కానీ రాస్తే రమ అవచ్చు, రామ కావచ్చు, రమా కావచ్చు, రామ అని కావచ్చు, ఎలా అయినా దాన్ని పలుక్కోవచ్చు. అస్సలు అది సరికాదు. యాభై అక్షరాలు ఉన్నటువంటి సంస్కృత భాషలో ఏ పదాన్ని ఏ విధంగా ఏ వర్ణక్రమంతో పలకాలో అలా చెప్పగలిగిన భాష ఒకే ఒక్క సంస్కృతం. తల్లి తనకి సంబంధించినటువంటి వస్త్రాలని, ఆభరణాలని, ఇతరమైనటువంటి వాటిని అన్నిటినీ కూడా తనకున్న అందరూ ఆడపిల్లల ఇళ్లలోనూ పెట్టుకుని తనదైనటువంటి ఇంటికి వెళ్ళి అలా ఏ ఇంటికి వెళ్ళినా అదే వస్తువులను ఎలా ధరిస్తుందో అలా సంస్కృత భాష మొత్తం భాషలన్నిటికీ కూడా తల్లి కాబట్టే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని భాషల్లోనూ తను కొన్ని పదాల్ని అలా పెట్టుకునే ఉంది. అన్నీ ఒకే తీరు పదాలు కాదు, అన్నీ అన్ని భాషల్లోనూ కొన్ని కొన్ని పదాలు చొప్పున పెట్టింది. ఇంత కళ్ళ ముందు కళ్ళ నిండు సాక్ష్యంగా సంస్కృత భాష కనిపిస్తున్నా సంస్కృత భాష మూలం కాదు మిగిలిన భాషలు కానీ మాట్లాడే బుద్ధిహీనపు జాతి చాలామంది ఉండడం దురదృష్టకరం. దాన్ని మనం ప్రోత్సహించడం ఇంతకంటే నికృష్టమైనటువంటి విధానం. రెండవది జంధ్యాల పూర్ణిమ. ఏ అమోఘమైనటువంటి జంధ్యము యజ్ఞోపవీతం ఏదైతే ఉందో అది లేనిదే ఏ కార్యక్రమాన్ని మనం ప్రారంభించలేం. శుభకార్యం కావచ్చు, అశుభకార్యం కావచ్చు. అటువంటి యజ్ఞోపవీత సంస్కారం ఉన్నటువంటి వారు ఈ రోజున జంధ్యాన్ని మార్చుకుంటారు. జంధ్యం నిండుగా పసుపుని పూసి దానికి ఐదు చోట్ల చక్కనైనటువంటి కుంకుమ బొట్లని పెట్టి అక్కడక్కడ కొందరు మూడు ఎక్కడైనా సరే మొత్తానికి ఆ కుంకుమ బొట్లని పెట్టి ఆ జంధ్యాన్ని ధరించేటటువంటి సందర్భంలో యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ అని మూడు ముడులు కలిగినటువంటి యజ్ఞోపవీతాన్ని ఒకదాని తరువాత ఒకటి చొప్పున వేసుకుని కనీసం నూట ఎనిమిది మార్లు గాయత్రీ మంత్ర జపాన్ని చేస్తారు ఈ రోజున.
ఆ యజ్ఞోపవీతంలో దాగున్నటువంటి గాయత్రి శక్తి ఈ వ్యక్తికి ప్రవేశించి అమోఘమైనటువంటి బుద్ధి బలాన్ని ఇస్తుంది. గాయత్రీదేవి మరెవరో కాదు, స్త్రీ రూపాన్ని ధరించినటువంటి సూర్యుని యొక్క శక్తి ఉన్నటువంటి ఆమె. ఏ సూర్యుడు బుద్ధి బలాన్ని బాగా ఇస్తాడో, శారీరక ఆరోగ్యాన్ని ఇస్తాడో, ఆ రెంటిని పరోక్షంగా మనం ఈ గాయత్రి యజ్ఞోపవీతాన్ని వేసుకుంటూ పొందుతున్నామన్నమాట. అంతటి ఉత్తమమైనటువంటి పండుగని మనం ఎందుకు మర్చిపోతున్నాం? సరికాదు. మూడవది, సాయి పాదుకా ప్రతిష్ఠ జరిగింది వేప చెట్టు మొదట్లో ఈ రోజునే. ఉపాసనీ మహారాజ్ అనేటటువంటి పేరు కలిగిన ఆయన బ్రహ్మాండమైనటువంటి ఉపాసనని చేసి అక్కల్కోట మహారాజు ఎవరైతే ఆయన కృష్ణజీ అనేటటువంటి వాడు బాగా ఆరాధిస్తూ ఉండేవాడో ఆయనని, ఆ కృష్ణజీ నేను అక్కల్కోట మహారాజు గారి నేను మిమ్మల్ని దర్శిస్తాను అని అంటే వద్దు, షిరిడీకి వెళ్ళు అన్నాడు. ఆ షిరిడీకి వెళ్ళగానే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఆ సాయి పాదుకల్ని సాయి కూర్చున్నటువంటి వేప చెట్టు మొదట్లో ప్రతిష్ఠ చేయాలని సంకల్పించామన్నారు. అప్పుడు ఆయన అన్నాడు, నేను దీనికి కొన్ని వన్య చిహ్నలు దిద్దొచ్చునా అని. అయ్యో తప్పక, మీరు మహానుభావులు అనగానే ఉపాసనీ మహారాజు స్వయంగా అక్కడికి వచ్చేసి శంఖాన్ని, చక్రాన్ని, గదని దాంట్లో ఏర్పాటు చేసి అమోఘమైనటువంటి శ్లోకాన్ని కూడా రచించి దాన్ని ఆ రోజున శ్రావణ పూర్ణిమ అనే ముహూర్తాన్ని సాయి భగవానుడే ఏర్పాటు చేస్తే ఆ షిరిడీ సాయి ఏర్పాటు చేసినటువంటి శ్రావణ పూర్ణిమ ఉదయం పదకొండు గంటలకి ఆ వేప చెట్టు మొదట్లో ప్రతిష్ఠ చేశారు. అంతటి అద్భుతమైనటువంటి సాయి పాదుకా ప్రతిష్ఠ జరిగిన పూర్ణిమ ఇదిగో ఈరోజు. ఎంత గొప్పదో గమనించి చూడండి. శ్రావణ పూర్ణిమ నాడు స్త్రీలందరూ కూడా చక్కనైనటువంటి పేరంటాన్ని చేసుకుని ఎవరెవరికి వచ్చినటువంటి మంగళహారతుల్ని అమ్మవారి గురించి గొంతెత్తి గానాన్ని చేస్తూ సంగీతం ద్వారా, కీర్తన ద్వారా, పద్యాల ద్వారా, పాటల ద్వారా, భజనల ద్వారా, శుద్ధుల ద్వారా అమ్మవారిని స్తుతిస్తూ సాక్షాత్తు అమ్మవారి రూపం అందరికీ కళ్ళకి కనిపించేలాగా, బుద్ధిలో చేరేలాగా చేస్తారు. ఎంత గొప్పదైనటువంటి రోజు గమనించండి. ఇక చిట్ట చివరి ఈ రోజునే rakhi pournimi అనే పేరు కలిగిన, నీచమైన పేరు కలిగిన ఈ పండుగ రక్షికా పూర్ణిమగా జరుపబడుతుంది. రక్షిక అంటే రక్షణని కలిగించేది అని అర్థం. సంప్రాప్తే శ్రావణస్యాంతే, ఏ పూర్ణిమ రోజైతే ఉంటుందో ఆ రోజున చక్కనైనటువంటి తొమ్మిది దారాలని ఒక వరుసలో పెట్టి ఆ తొమ్మిది దారాలకి నిండుగా పసుపు పూసి తొమ్మిది ముడులని అక్కడక్కడ చొప్పున వేసి ఆ వేసినటువంటి ముడులు కలిగిన ఆ దారాన్ని చక్కగా పూజ చేసి స్త్రీ ఎలా అయితే తోరాన్ని చేతికి అలా కట్టుకుంటుందో అలా ఆ తొమ్మిది ముడులకి క్రమంగా అమ్మవారికి సంబంధించిన పూజని చేసి ఎప్పుడు? తతో అపరాహ్న సమయే రక్షాపాటలికాం శుభాం. మధ్యాహ్న కాలం వచ్చిన తర్వాత పొద్దున్న పూజించినటువంటి ఈ తోరాన్ని ఎవరైతే నీకు అండ దండగా ఉంటాడో, ఏదైనా ఇబ్బంది కలిగినట్టయితే వెంటనే నేను రక్షణ కోసం ఉన్నానని సిద్ధంగా మానసికంగా దృఢమైన తనంతో విశ్వాస రూపంతో ఉంటాడో అటువంటి వ్యక్తికి వెళ్ళి కుడి చేతికి మాత్రమే కట్టాలి. అంటే ఏమిటన్నమాట, ఆ సంవత్సరం మళ్ళీ శ్రావణ పూర్ణిమ వచ్చేంత వరకు కూడా నీకేదైనా కష్టం కలిగితే పంచుకోవడానికి, సుఖం కలిగితే ఆనందాన్ని స్వయంగా తాను కూడా సంతోషించడానికి అలా అండ దండగా నిలిచేటటువంటి వ్యక్తికి ఈ చేతిని కట్టాలి. సహజంగా సోదరి అంటే చెల్లెలు అయినటువంటి ఆమె అన్న చేతికి కడుతుంది. అలాగే అక్క అయినటువంటి ఆమె ఆ తమ్ముడి చేతికి కడుతుంది. అక్క ఒకవేళ కట్టినట్టయితే తాను ఆశీర్వదించాలి. చెల్లెలు కానీ అన్నకి కట్టినట్టయితే ఆశీర్వచనాన్ని పొందాలి. ఆ సందర్భంలో కొంత సొమ్ముని వాళ్ళు ఉపాయనం అంటే కానుకగా ఇస్తారు. ఈవేళ జరుగుతున్నటువంటి విధానాన్ని పరిశీలన చూస్తే పరమ నీచంగా, హేయంగా, నికృష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఎవరు బాగా డబ్బున్నవారో, ఎవరి వల్ల ముందు నాటికి మనకి ప్రయోజనాలు ఉంటాయో గమనించి అంత ఖరీదైనటువంటి దాన్ని, అందంగా ఉండేదాన్ని మాత్రమే పట్టుకెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళి కట్టి వాడేదో ఇంత ఇస్తే ఆ ఉపాయనాన్ని అంటే ఆ కానుకను తీసుకుని రావడమే జరుగుతుంది. ఊరికే ఈ అందంగా ఉన్నదాన్ని కట్టినందువల్ల ఏమాత్రము ప్రయోజనము లేదు. వాడు సంవత్సర కాలం పాటు దీన్ని రక్షిస్తాడనే నమ్మకం ఏనాడో లేదు. వాడు ఎంత సొమ్ము ఎక్కువిస్తే అంత బాగా సొమ్ము ఇవ్వగలిగిన వాడికి మాత్రమే కట్టడం అనేది ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి నీచమైన ఆచారం ఇది. ఉన్నదున్నట్టుగా మాట్లాడతాను, భయమే మాత్రం లేకుండా ఇప్పటి నుంచైనా సరైనటువంటి పద్ధతికి రావాలని ప్రార్థన. ఆ శ్రావణ పూర్ణిమ నాడు అమ్మవారికి ఈ తోరాలతో ఉన్నటువంటి దాన్ని, తోరంలా ఉన్నటువంటి దాన్ని, తొమ్మిది ముడులు వేసిన దాన్ని స్వయంగా పూజించి అతనికి కట్టాలి. ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేనత్వామ విబధ్నామి రక్షే మాచల మాచల. ఏ రోజున బలిచక్రవర్తికి స్వయంగా తన చెల్లెలైనటువంటి ఆమె వెళ్ళి ఈ ప్రత్యేకమైనటువంటి తోరాన్ని బిగించి నన్ను జాగ్రత్తగా కనిపెట్టి ఉండు అని అందో ఆ రోజు ప్రారంభమైనటువంటి రక్షికా పూర్ణిమ ఆచారాన్ని మనం కూడా అదే సంప్రదాయంలో పాటిస్తూ, ఓ రక్ష, మా అన్నని నన్ను లేదా మా తమ్ముణ్ణి నన్ను రక్షిస్తూ ఉండు అని ప్రార్థించడం దీని వెనుక దాగినటువంటి గూఢ రహస్యం. మా అన్న నాకేదైనా కష్టం కలిగితే చూసుకుంటాడు అని చెప్పేటటువంటి చెల్లెళ్ళని ఎంతమందిని చూస్తున్నాం మనం? మా చెల్లెలు చాలా గొప్పది, నన్ను ఎప్పుడూ అలా చూస్తూ ఉంటుంది, కుటుంబంలో ఏ ఘర్షణ వాతావరణం లేకుండా పరిరక్షిస్తూ ఉంటుంది అని చెప్పుకునేటటువంటి అన్నలు ఎంతమంది లేరు? ఆ కుటుంబంలో ఉండేటటువంటి సంపూర్ణమైన అనుబంధ విధానాన్ని పెంచేటటువంటి అమోఘమైన పండుగ రక్షికా పూర్ణిమ.
ఓ వంద కట్టించుకుంటాడు ఇక్కడి నుంచి ఇక్కడి వరకు. ఎందుకు ఆ తాళ్లన్నీ చేతికి నొప్పి తప్ప ప్రయోజనం ఏమాత్రము లేదు. ఎవరైతే నిజంగా ఆమెకు సంబంధించిన కష్ట సుఖాల్లో తోడుగా నిలుస్తాడో అటువంటి వాడి చేతికి కట్టింది మాత్రమే రక్షికా పూర్ణిమ, రక్షికా సూత్రం అవుతుంది తప్ప మిగిలినవన్నీ తాళ్ళు ముడేసినట్టే అవుతుంది. వాడికి దీని మీద శ్రద్ధ లేదు, దీనికి వాడి మీద భక్తి లేదు, ప్రయోజనం లేనటువంటి తాళ్ళు కట్టించుకునే ఆచారం మాత్రమే అవుతుంది. అలా కాకుండా సంస్కారాన్ని పాటిస్తారని, సంప్రదాయాన్ని నిలుపుతారని హృదయపూర్వకమైనటువంటి భక్తి విశ్వాస శ్రద్ధలతో తమ్ముడికి కానీ అలాగే అన్నకి కానీ కట్టి ఆశీర్వచనాన్ని పొందడమో లేక ఆశీర్వదించడమో చేస్తారని చేయాలని ప్రార్థిస్తూ స్వస్తి.